అంతర్జాతీయ మహిళా దినోత్సవం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు మరియు పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడకు విచ్చేసిన విద్యార్థినులకు, మహిళలకు ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మను పూజించు, భార్యను ప్రేమించు, సోదరిని దీవించు, ముఖ్యంగా స్త్రీని గౌరవించు. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు పూజలు అందుకుంటారు. ఎక్కడ స్త్రీలు గౌరవించబడరో అక్కడ ఎంత గొప్ప సత్కారాలైనా ఫలించవు అని మనుస్మృతి తెలుపుతుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్మిక ఉద్యమం నుంచి పుట్టుకొచ్చింది. దీనిని ఐక్యరాజ్య సమితి గుర్తించి ప్రతి ఏటా నిర్వహిస్తోంది. దీని పుట్టుకకు బీజాలు పంతొమ్మిది వందల ఎనిమిదిలో పడ్డాయి. తక్కువ పని గంటలు, మెరుగైన జీతం, ఓటు వేసే హక్కు కోసం న్యూయార్క్ సిటీలో పదిహేను వేల మంది మహిళలు ప్రదర్శన చేశారు. ఈ మహిళల డిమాండ్లను దృష్టిలో పెట్టుకుని అమెరికాలోని సోషలిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రకటించింది. ఈ దినోత్సవాన్ని అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించాలన్న ఆలోచన కార్లా జెట్కిన్ అనే ఒక మహిళది. కోపెన్హెగెన్ అనే నగరంలో పంతొమ్మిది వందల పదిలో జరిగిన International Conference of Working Women సదస్సులో ఆమె ఈ ప్రతిపాదన చేశారు. పదిహేడు దేశాల నుంచి ఈ సదస్సుకు హాజరైన వంద మంది మహిళలు కార్లా జెట్కిన్ ప్రతిపాదనను ఏకగ్రీవంగా అంగీకరించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని తొలిసారిగా పంతొమ్మిది వందల పదకొండులో ఆస్ట్రియా, డెన్మార్క్, జర్మనీ, స్విట్జర్లాండ్ దేశాల్లో నిర్వహించారు. రెండు వేల పదకొండులో అంతర్జాతీయ మహిళా దినోత్సవ శతాబ్ది వేడుకలు కూడా జరిగాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలోనే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి అధికారికంగా నిర్వహించడం ప్రారంభించింది. అంతేకాదు, ప్రతి ఏటా ఏదో ఒక ఇతివృత్తంతో ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. గతాన్ని వేడుక చేసుకోవడం, భవిష్యత్తుకు ప్రణాళికలు రచించుకోవడం అని మొదటి థీమ్ను నిర్ణయించింది.
మహిళలపై వివక్షత. ఈ తరం మహిళాలోకం ఉన్నత శిఖరాలకు చేరుకుని పురుషులకు తామేమీ తీసిపోమని చాటి చెబుతోంది. ఇంటికే పరిమితం కాదంటూ అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నారు. ఇంత సాధిస్తున్న మహిళలకు ఇంకా నిత్యం అణచివేతకు గురవుతూనే ఉన్నారు. అయితే మహిళలు అన్ని రంగాల్లో ముందున్న సమానత్వం పూర్తిగా లభించలేదు. మరోవైపు చట్టసభల్లో సమానత్వం అంటూ అన్ని పేరుకే అనే చందాగా వ్యవస్థలు సాగుతోంది. నిత్యం ఎక్కడో ఒక చోట మహిళలపై అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. స్త్రీలు దేశంలో అణచివేతకు గురవుతూనే ఉన్నారు. అసలు ప్రభుత్వాలు, న్యాయ వ్యవస్థలు మహిళలకు రక్షణ చట్టాలు మరింత కఠినతరం చేయాలి. అలాగే సమాజంలో మహిళల పట్ల ఆలోచించే విధానంలో మార్పులు రావాలి. అలా జరిగేటప్పుడే స్త్రీలు సంఘంలో గౌరవం పొందుతారు. స్త్రీల పట్ల మగవారు ఆలోచించే ధోరణి మారాలి. ఆడది అంగడి బొమ్మగా కాదు, వారిలో అమ్మను చూడగలగాలి. సంఘంలో ఎక్కడికి వెళ్ళినా గౌరవింపబడాలి. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు అందరికీ నా నమస్కారాలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.